Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్క్వేర్ నెక్ బ్లౌజ్కి పైపింగ్ నీట్గా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. చాలామందికి ఏంటంటే ఈ స్క్వేర్ నెక్ అనేసరికి మనకి ఈ మూల దగ్గర నీట్గా పైపింగ్ అనేది తిరగదనమాట. ఈ కార్నర్ షేప్ కూడా నీట్గా రాదు. చిన్న ట్రిక్ని యూజ్ చేసి మనం ఇంత పర్ఫెక్ట్గా మనం ఈ కార్నర్ షేప్ దగ్గర ఈ మూలను ఎలా తిప్పుకోవాలో చాలా ఈజీగా ఈ వీడియోలో అయితే చూపిస్తా అండి. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద కష్టమేం లేదు. చిన్న ట్రిక్ మనం యూజ్ చేస్తే ఈ మూలలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కార్నర్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే పైపింగ్ కూడా చూడండి, చాలా సన్నగా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఈ పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ఈ కట్ చేసుకున్న బ్లౌజ్లో నుంచి ఫస్ట్ ఈ లైనింగ్ పార్ట్ని తీసేయాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ స్క్వేర్ నెక్ అయితే కట్ చేస్తుంది. ఇప్పుడు దీనిపైన అయితే మనం పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిషన్ కూడా సింగిల్ పాదం అయితే పెట్టానండి, అంటే వన్ సైడ్ పాదం అనమాట. పైపింగ్ కుట్టేటప్పుడు అయితే ఈ పాదాన్ని యూజ్ చేస్తాను నేను. అలాగే నేను ఆల్రెడీ పైపింగ్ అయితే ఇలా థ్రెడ్ పెట్టేసి కుట్టేసి రెడీగా పెట్టానండి. ఇది ఎలా కుట్టుకోవాలో మీకు తెలియనట్లయితే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న ఈ పైపింగ్ని చూస్తున్నారు కదా, ఈ లైనింగ్ పైన ఇలా వేసేసి స్ట్రైట్గా కుట్టేయండి. ఇక్కడ రౌండ్ షేప్ లేదు, స్క్వేర్ ఉంది కాబట్టి ఈ మూల వరకు కుట్టుకోవాలి. అంటే ఈ కార్నర్కి ఒక పావించి కింది వరకు అనమాట. మనం అక్కడ దీన్ని క్లాత్ అయితే తిప్పుతాం కదా, అక్కడ వరకు ఇలా కుట్టే కుట్టేసుకోండి. ఇక్కడ వరకు ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ పైపింగ్ని సైడ్కి అనేసి కార్నర్ దగ్గర చూడండి, ఒక్క కుట్టు మనం పైపింగ్ ఇవతల సైడ్ రావాలన్నమాట. చూస్తున్నారు కదా, పైపింగ్ని బయటికి ఒక్క కుట్టు ఇలా వేసుకొని మళ్ళీ లోపలికి నిడిల్ అనేసి నిడిల్ కిందికి దించుకొని స్క్వేర్ని ఇక్కడ తిప్పేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ అయితే ఏం చేయలేదు, చిన్న నాచులాగా పెట్టడం కానీ ఏం చేయలేదు అనమాట. ఇక్కడ కూడా సేమ్ ఇలాగే ఇక్కడ చూపిస్తున్నట్లు చూడండి, మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుందండి. ఇక్కడ ఏంటంటే పైపింగ్కి పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ పైపింగ్, దానికి బయటికి ఒక్క కుట్టు ఇలా వేసుకొని మళ్ళీ లోపలికి అనేసి నార్మల్గా కుట్టేసుకోవాలన్నమాట. మొత్తం స్క్వేర్ నెక్ని ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒకసారి చూపిస్తా చూడండి. కుట్టు అనేది మనకి పైపింగ్ బయటకు అనేది రావాలన్నమాట. అలాగైతే మనకి మూల నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఒక్క కుట్టు ఇవతల సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి, ఒకటే కుట్టు రెండు సైడ్లు అలాగే కుట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. ఒకవేళ మీకు అర్థం కాలేదు అనుకున్నట్లయితే కామెంట్ చేయండి, లేదనుకుంటే మీరు ఒకటికి రెండు సార్లు చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి కొత్త వాళ్ళైతే. ఇప్పుడు కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ తీసి ఈ లైనింగ్ని మనం ఈ బ్లౌజ్ పీస్ పైన ఇలా పరిచేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్లౌజ్ పీసు సీదాలో ఉంది, ఇక్కడ లైనింగ్ పైన మనం పైపింగ్ వేసి అయితే కుట్టాం కదా, ఆ పైపింగ్ వచ్చేసి లోపల సైడ్ ఉంది, అంటే మధ్యలో ఉందన్నమాట. బ్లౌజ్ పీస్కి లైనింగ్కి మధ్యలో పైపింగ్ ఉండేటట్టు చూసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకొని మనకి ఎడ్జెస్లో వచ్చేసి బాల్ పిన్స్ పెట్టుకోవాలండి, జరగకుండా బాల్ పిన్స్ పెట్టుకొని మనం కుట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇటు అటు జరిగిపోకుండా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక కుట్టు అయితే వేసాం కదా పైపింగ్ అటాచ్ చేయడానికి, దానిపై నుంచే ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ మనం పైపింగ్ కుట్టేటప్పుడు ఏంటంటే ఒక్క కుట్టు బయటకు వేసాం కదా, ఇక్కడైతే అవసరం లేదండి. జస్ట్ మనం ఈ కార్నర్ దగ్గర నిడిల్ కిందికి దించేసి ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ మూల దగ్గర కరెక్ట్గా నిడిల్ దించేసి మనం తిప్పాలన్నమాట. నిడిల్ పైకుండి తిప్పినట్లయితే షేప్ అయితే అస్సలు రాదండి, జరిగిపోతుంది కాబట్టి. అందుకని నిడిల్ అయితే ఈ మూల దగ్గర తిప్పేటప్పుడు అయితే నిడిల్ కిందికే ఉండాలి. ఓకేనండి, అర్థమైంది అనుకుంటా. ఒకవేళ ఎవరికన్నా అర్థం కాకపోతే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ నిడిల్స్ తీసేసి బాల్ పిన్ చేసాం కదా, ఈ పిన్స్ తీసేసి నెక్ని అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్కి అయితే నెక్ కట్ చేయలేదు కదా, ఇలా కుట్టిన తర్వాతే నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ముందే కట్ చేసుకున్నట్లయితే సమానంగా మనకి ఇదైతే అడ్జస్ట్ అవ్వదన్నమాట, అలాగే కుట్టడానికి కూడా నీట్గా రాదు. ఇలా నెక్ షేప్ని కట్ చేసుకున్న తర్వాత ఈ మూల ఉన్నది కదా, స్క్వేర్ నెక్ మూలలు ఉన్నాయి కదా, దీనికైతే ఒక నాచు పెట్టుకోవాలి. థ్రెడ్ దగ్గర వరకు పెట్టాలని, థ్రెడ్ కట్ అయిపోకూడదు. థ్రెడ్ కట్ అవ్వకుండా ఇలా నాచు పెట్టుకోవాలి. నాచు పెట్టినట్లయితే మనకి షేప్ అయితే అస్సలు తిరగదు. ఇలా నాచు పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇలా పల్టీ చేసేసి చిన్నగా ఇలా గోరుతోని రబ్ చేసుకున్నట్లయితే మనకి ఫోల్డింగ్ నీట్గా అవుతుంది, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తం లైనింగ్ పైన ఇలా గోరుతో రబ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి ఒక కుట్టేసుకోవాలి. ఎక్కడంటే మనం పైపింగ్ కుట్టాం కదా, ఈ పైపింగ్ పక్క నుంచి అనమాట, ఈ సింగిల్ పాదంతోనే వేయాలండి. చూస్తున్నారు కదా, ఈ పక్క నుంచి కినారి కుట్టు అయితే వేసుకోవాలి. పైపింగ్ నీట్గా కనిపిస్తుంది, అలాగే కార్నర్ కూడా చాలా నీట్గా వస్తుందండి. కార్నర్ దగ్గర అంటే మనకి స్క్వేర్ నెక్ ఉంది కదా, డబ్బా నెక్ మూలలు అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. పక్క నుంచి ఒక కుట్టు వేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది. స్క్వేర్ నెక్కే కాకుండా మీరు వీ నెక్ ఇంకా స్టార్ నెక్ ఏదైనా మనం ఈ మూలలు ఇలా వచ్చేటట్టు నెక్ కట్ చేసుకుంటే ఈ విధంగా కుట్టినట్లయితే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం కూడా వంకర పోకుండా నీట్గా వస్తుందన్నమాట.
చూడండి, ఇలా నీట్గా కుట్టేసుకుంటే ఫినిషింగ్ అయితే నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో ఇప్పటి వరకు చూశారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేయండి. చాలా మంచి వీడియోస్ అయితే టైలరింగ్కి సంబంధించి అయితే పెట్టున్నామండి. ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటివి చాలా వీడియోలు వస్తాయన్నమాట. చూడండి, పైపింగ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కార్నర్స్ చూడండి ఎంత నీట్గా వచ్చాయి. ఇదే విధంగా మనం వీ నెక్ని, స్టార్ నెక్ని ఏ మూలనన్నా సరే నీట్గా ఇలా తిప్పేసుకోవచ్చు పైపింగ్ని. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.